ఇంకా విచిత్రం నాకు ఇంకా అనిపించింది ఆయన అధ్యక్ష ఆయన ఏమైనా ఉద్యమం చేసి జైలుకి పోయిండు అధ్యక్ష ఏం చేసిపోయిండు అధ్యక్ష జైలు పద సానుభూతి మేము పోలేదా జైలుకి వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో ఎస్ ఉన్నాం అక్కడ బరాబర్ ఉన్నాం మీరెందుకు రండి నేను అడుగుతున్నా ఈరోజు ఎస్ మీ ఇంటికి ఇవ్వాలని జూబ్లీల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ డ్రోన్ పంపితే ఊకుంటావా అక్కడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఫోటోలు తీస్తే ఊకుంటావా ఎవరి ఇళ్ళలో పడతా వాళ్ళ ఇళ్ళ దొరబడతా నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష ఇది పద్ధతేనా అధ్యక్ష అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు మీ కాడి వచ్చే వచ్చేవరకే భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు లేని రంకులు అంటగట్టినప్పుడు ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా అధ్యక్ష జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష ప్రభుత్వాలు పంపుతాయా కోర్టులు పంపుతాయి కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది మేమేం చేస్తాం దానికి రిమాండ్కు పంపేది మేం కాదు సార్ మీరు కాదు ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు నువ్వు ఏమనుకున్నా ఏం ఫరక్ పడదు నువ్వు ఏం చేసుకున్నా ఏం పడదు నువ్వు అనుకుంటున్నావేమో పదవి శాశ్వతం అధికారం శాశ్వతం ఏది శాశ్వతం కాదు అధ్యక్ష నేను కోరుతా ఉన్నా ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు కోర్టులకు ఉంటుంది నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా ఆ పాత్ర ఆయనకి సూట్ అవుతుంది అధ్యక్ష ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన అప్పుడే జడ్జ్ అయిపోతాడు అప్పుడే మళ్ళీ స్పీకర్ మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు ఉప ఎన్నికలు రావంటారు ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష మీ బహుపాత్రలు మీకే సూట్ అవుతాయి తప్ప మా